హలో అండి, new year కోసం ఇంట్లోనే chocolate కూల్ కేక్ని అయితే ప్రిపేర్ చేశాను. ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. ముందుగా మిక్సీ జార్లో హాఫ్ కప్పు షుగర్ని మెత్తగా పౌడర్ చేసి తీసుకోవాలి. అందులో టూ ఎగ్స్ని, పావు cup refined oil, three spoons వరకు మిల్క్ని, వన్ స్పూన్ వెనిలా ఎసెన్స్ను తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకొని అందులో వన్ కప్ మైదా పిండి, one tablespoon baking powder, one tablespoon cocoa powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా పిండిలో ఉండలు లేకుండా ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. ఒకవేళ బ్యాటర్ గట్టిగా అనిపిస్తే కొద్దిగా మిల్క్ని యాడ్ చేసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బేకింగ్ టిన్ తీసుకొని అందులో బటర్ పేపర్ కానీ లేదా ఆయిల్ రాసి cake బ్యాటర్ని అందులో వేసుకోవాలి. cake బ్యాటర్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి డిప్ చేయాలి. తర్వాత ఓవెన్లో వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర థర్టీ మినిట్స్ వరకు కేక్ని బేక్ చేసుకోవాలి. లేదంటే ఇలా స్టవ్ పైన గిన్నెలో అయినా బేక్ చేసుకోవచ్చు. తర్వాత ఒక బౌల్లో హాఫ్ కప్పు వరకు షుగర్ని తీసుకొని అందులో హాట్ వాటర్ని వేసి కరిగించుకోవాలి. ఈలోగా నా cake అయితే బేక్ అయిపోయింది. పైన కొద్దిగా మాడింది, దాన్ని నేను తీసేసి కేక్ని ఈక్వల్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కేక్ని ఇంకో ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. cake చాలా స్పాంజీగా బాగా వచ్చిందండి. ఇప్పుడు మనం chocolate గనాష్ని రెడీ చేసుకుందాం. దానికోసం నేను డార్క్ కంపౌండ్ chocolate అయితే తీసుకున్నాను. ఇది మనకి ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే బేకింగ్ ఐటమ్స్ దొరికే దగ్గరైనా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టవ్ పైన వాటర్ పెట్టి వాటర్ హీట్ అవుతున్నప్పుడు దానిపైన మరో గిన్నెను పెట్టి చాక్లెట్ని కరిగించుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ కప్పు చాక్లెట్ని అయితే తీసుకున్నాను. ఇందులో ఇందులో chocolate పూర్తిగా కరిగిన తర్వాత హాఫ్ కప్పు మిల్క్ని అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మిల్క్కి బదులు మనం క్రీమ్నైనా యూస్ చేసుకోవచ్చు. chocolate పూర్తిగా కరిగిపోయిన తర్వాత నార్మల్ టెంపరేచర్ వచ్చే వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కేక్ని నేను టూ లేయర్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే త్రీ లేయర్స్ లాగైనా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న మరో పార్ట్ని పక్కకు పెట్టేసి ఇలా ఒక cake షీట్ని తీసుకొని దానిపై ముందు మనం కరిగించుకున్న chocolate గనాష్ని వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న cake వన్ లేయర్ని పెట్టేసి దానిపై షుగర్ సిరప్ని బాగా అద్దాలి. షుగర్ సిరప్ని అప్లై చేసిన తర్వాత చాక్లెట్ని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మరో లేయర్ కేక్ని పెట్టి దానిపై కూడా షుగర్ సిరప్ని బాగా అప్లై చేసుకోవాలి. తర్వాత chocolate గనాష్ను కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చాక్లెట్ని ఫస్ట్ ఒకసారి cake మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత పది నిమిషాలు కేక్ని ఫ్రిడ్జ్లో పెట్టి తీసి మళ్ళీ చాక్లెట్ని అప్లై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కేక్కి స్మూత్ లుక్ వస్తుంది. అంతే అండి, మనం కొంచెం టైం తీసుకుంటే ఇంట్లోనే టేస్టీగా కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.